హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పాతకాలం నాటి టమాటా పచ్చడి అండి. ఎప్పుడూ ఒకే విధంగా టమాటా పచ్చడి కాకుండా ఇలా పాతకాలంలో చేసిన టమాటా పచ్చడి ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. చేయడం కూడా సింపుల్గా అయిపోతుందండి మనకు. ఫస్ట్ 4 పండిన టమాటాలు తీసుకోండి. నేను ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పావు కిలో ఉంటాయండి టమాటాలు అయితే. వీటిని కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఈ పచ్చడిలోకి ఆవాలు చాలా బాగుంటాయండి. ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, పచ్చడి అనేది చేదు వస్తుంది. అంటే 10-12 వరకు వేసుకోండి పావు కిలో టమాటాలకి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. నేను పావు కిలో టమాటాలకు ఒక 10-12 వరకు వేసానండి ఎండుమిర్చి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయండి ఎండుమిర్చి అనేది. అలాగే గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి మిర్చి వేసినప్పుడు. మీరు గ్యాస్ అనేది ఫుల్లో పెట్టేసుకుంటే ఘాట్ అనేది వస్తుందండి మనకు. అలాగే ఎండుమిర్చి కూడా ఈజీగా మాడిపోతుందండి. లైట్గా ఒక నిమిషం వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో టమాటాలు వేసి ఉప్పు పసుపు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. మధ్యలో మూత తీసి ఒక నిమ్మకాయ సైజంత చింతపండు కూడా వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టేసేయండి. ఒక 4 నిమిషాలు పట్టిందండి నాకు టమాటాలు మగ్గడానికి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా మిక్సీ పట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ పచ్చడిలోకి పల్లీలు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి. కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 వరకు వేసుకోండి. ఈ పచ్చడిలోకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 2 ఎండుమిర్చి అలా చుంచు వేసుకోండి. కరివేపాకు రెమ్మలు కూడా పోపులో వేసుకోండి. క్రిస్పీ అయ్యేంత వరకు వేయించేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే పోపులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. మీకు నచ్చకపోతే ఇంగువ స్కిప్ చేయొచ్చండి, కానీ ఇంగువ వేసుకుంటే పచ్చడి మరింత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు పోపు అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోండి.
పోపు ఎక్కడ కూడా మాడకుండా చూసుకోండి. మాడితే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుందండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పోపులో వేసేయండి. వేసేసి గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండండి. పోపు అంతా కూడా పూర్తిగా కలిసిపోవాలండి. అలాగే ఒక నిమిషం పాటు కూడా మగ్గించుకోవాలండి. దీంట్లో మనం చింతపండు కూడా వేసాం కాబట్టి పులుపు అనేది తెలుస్తుందండి మనకు. ఇప్పుడు ఏమైనా ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసానండి మళ్ళీ. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అనేది తయారైపోయిందండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. 2 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ పచ్చడి ట్రై చేస్తుంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.